తన భార్య ఒంటరిగానో బట్టలు మార్చుకుంటున్నప్పుడు, వాష్రూమ్లో ఉన్నప్పుడు ఫోటోలు తీసి తన ఫ్రెండ్కి పంపిస్తున్నాడు అని అంటే, అలాంటి వాళ్ళు జనరల్గా సైకలాజికల్గా, అంటే కొద్ది గొప్ప నాకు అందులో ప్రవేశం ఉంది కాబట్టి చెప్తున్నాను, వారు దాన్ని ఏమంటారు, సహజంగా స్త్రీ పురుషులు కలిసేటటువంటి విధానంలో కాకుండా పురుష సంయోగులు ఏ విధంగా అయితే ఒకరికొకరు దగ్గర అవుతారో లైంగికంగా, ఆ విధంగానే స్త్రీతో కూడా లైంగికంగా దగ్గర అవటానికి ప్రయత్నం చేస్తారు. ఇది సైకలాజికల్గా ప్రూవెన్. అంత మాత్రమే కాదు, అలా జరుగుతోంది, ఫోటోలు పంపిస్తున్నారు అనంటే అతను కూడా ప్రాక్టికల్గా స్త్రీ కంటే ఎక్కువగా పురుషులకే ఆకర్షితుడు అవుతున్నాడు. దాని అర్థం అది. సో పురుష సంయోగిగా ఉన్నటువంటి పురుషుడు మీరు ఏదైతే కారణం చెప్తున్నారో, అంటే వ్యభిచారం తప్ప, ఇతను ఆల్రెడీ అందులో ఉన్నట్లే.
అవును,
ఇది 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 ప్రూవెన్ ఫ్యాక్ట్.
ఎస్,
100 తీసుకుంటే 100లో 99 ఇవే ఉంటాయి కేసులు.
అవును,
సో ఒకవేళ ఇది లేకపోయినా శాడిజం అనేది, శాడిజం అంటే మనిషిని కృంగదీసి పశువులాగా చూడటం,
శాడిస్ట్. అంటే ఇలా ఇందులో కొన్ని సిగరెట్లతో కాల్చే శాడిస్టులు ఉంటారు, బ్లేడ్ల ఫిజికల్ హెరాస్మెంట్.
అది ఫిజికల్ అబ్యూజ్. ఇప్పుడు మీరు చెప్తున్నది సెక్షువల్ అబ్యూజ్.
అవును, హెరాస్మెంట్ ఉంటుంది, చాలా దారుణం కొడతారు, జుట్టు పట్టుకుని ఈడ్చుకుపోతుంటారు, పీక నొక్కేస్తుంటారు.
అవును.
ఇలాంటివి చేసేవాళ్ళు కూడా కొంచెం పిచ్చోళ్ళు ఉంటారు, శాడిస్టులు.
యా, కొంతమంది ఇమోషనల్ అబ్యూజ్ చేస్తారు, కొంతమంది పిల్లలు. అండ్
అంటే వాళ్ళను కూడా జీవితాంతం కూడా సప్రెస్ అవుతూ నువ్వు ఇలాగే బతకాలని చెప్పడం కరెక్ట్ కాదు కదా అని.
అవసరం లేదు, అవసరం లేదు. బైబిల్ అలా చెప్పదు. మీకు విడాకులు ఇష్టం లేకపోతే విడాకులు తీసుకోకండి, మీకు విడాకులు వద్దు, విడాకులు తీసుకోకండి, కానీ బలవంతంగా ఆయనతో బ్రతకాల్సిన అవసరం లేదు.
అన్న, ఇప్పుడు మరి ఫిజికల్ హెరాస్మెంట్ కాకుండా చాలా మంది మాటలతో హెరాస్ చేస్తారు, అనుమానంతో హెరాస్ చేస్తారు.
అలాంటి లేనే లేదు.
అలాంటి కేసెస్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చా?
అంటే బ్లాంకెట్స్, అందుకే నేను ఇంత ముందే చెప్పాను, బ్లాంకెట్ స్టేట్మెంట్ కాదు ఇది. అంటే అందరికీ అన్ని చోట్ల అన్నిసార్లు వర్తించేది కాదు ఇది. Case by case, situation, case by case.
Situation చూడాలి, situation చూడాలి.
ఇప్పుడు ప్రవీణ్ అన్న ఇలా వచ్చాడండి, ప్రవీణ్ అని చెప్పి వెళ్ళాడు, కానీ నా మొగుడు నన్ను ఇలా ఓరగా చూస్తున్నాడు, అనుమానంగా ఉంది, తలాక్ తలాక్ తలాక్, అది అదొద్దు, అది కాదు.
అది కుదరదు.
That is not what I'm saying. అది మనకు లేదు, ఆ స్వాతంత్రం మనకు లేదు. మనకు క్షమాపణ ఉంది, వాళ్ళని కట్టుకోవటం ఉంది, వాళ్ళని నిలబెట్టడం ఉంది, అదంతా మనకు బైబిల్ నేర్పుతున్నటువంటి పద్ధతి.